హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే రెండు బజ్జీలు చూపిస్తానండి, రెండు రకాల బజ్జీలు. చూడండి, అరటికాయ బజ్జీ. ఇది ఏంటో మీరైతే చెప్పాలి, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇంకా అరటికాయనైతే నేను ఒకే కాయ ఉందండి, దాన్ని అయితే ఇలాగా కట్ చేసుకున్నాను. అది కొద్దిగా సన్నగా ఉండడం వల్ల క్రాస్గా అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటర్లో పెట్టాను కలర్ చేంజ్ అవ్వకుండా. దీనికైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. వచ్చి శనగపిండి అయితే తీసుకున్నానండి. అందులోనే ఒక బజ్జీ కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను శనగపిండి, కొద్దిగా వరిపిండి కూడా వేసుకున్నాను అందులోనే. ఇంకా తర్వాత వాము హాఫ్ టీ స్పూన్స్ వరకు అయితే వాము వేసి, తర్వాత కారము, కొద్దిగా సాల్ట్ అండి. ఇవైతే బాగా కలిపాను. ఇంకా ఒక చేతిలో కెమెరా ఉండడం వల్ల సరిగా కలుపుకోవట్లేదు. తర్వాత కలిపేసి కొద్దిగా అయితే సోడా కూడా వేసుకున్నానండి. సోడా గుండ అంటాం కదా అది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అయితే దీన్ని నీట్గా బజ్జీల పిండిని అయితే కలుపుకున్నానండి. ఇగోండి ఇలా వచ్చేటట్టు బాగా కలుపుకుంటే బాగుంటుంది. ఇగో చూడండి, ఇలా కలిపిన తర్వాత ఒక 2 బజ్జీస్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎందుకో నాకు కలర్గా అనిపించలేదు. జనాలందరికీ కలరే ముఖ్యం కదా. ఇప్పుడు ఆ కలర్ ఏంటా అని ఆలోచిస్తే పసుపుని కూడా ఇందులో వేసానండి. తర్వాత వేసి ఒక్కొక్కటిగా అయితే అందులో వేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా వాము మనకి అక్కడక్కడ తగులుతుంది కదా, బాగుంది. చూడండి షేపులు చాలా రకాల షేపులు అయితే వచ్చినాయి బజ్జీలు. ఇది చూసారు, అచ్చం రాట్లాగే ఉంది. నాకు సరిగా వేయడం రాకపోవడం వల్ల ఇలా వచ్చిందండి. కొద్దిగా ఆయిల్ అంటే నాకు భయం, దాని వల్లనే. బజ్జీ అయితే టేస్ట్ పరంగా అయితే చాలా బాగా వచ్చింది. ఇంకొక్కొక్కటిగా అలాగా వేస్తూ అయితే మొత్తం అయితే వేసేసానండి. ఇంకా చాలా బాగా వచ్చినాయి. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఒక బజ్జీ కదా ఎన్ని లేవు అన్నట్టు ఇంకా ఆనియన్తో ట్రై చేద్దామని ఆనియన్ అయితే ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని కొద్దిగా పిండి మిగిలిపోతే అందులో ముంచి ఇలా వేసుకున్నానండి. ఇదైతే కొత్తగా ట్రై చేశాను. వంటిల్లు అంటేనే పెద్ద ప్రయోగశాల అంటారు కదా ఆడవాళ్ళకి, అలాంటి ప్రయోగాలే చేస్తూ ఉంటాను. ఇలా వేసానండి. పిల్లలైతే మామూలుగా ఆనియన్ తినడానికి నచ్చరు. ఇదైతే మా కుర్రోడు చాలా ఫాస్ట్గా తీసుకొని అయితే తినేసాడండి. టేస్ట్ కూడా బాగుంది, డిఫరెంట్గా అనిపించింది. కానీ అంత హెల్దీ కాదు. చాలా వరకు హెల్దీని ఎవరు ఇష్టపడరు కదా, అన్హెల్దీ అంటేనే చాలా వరకు ఇష్టము. ఇంకోండి చాలా బాగా వచ్చినాయి, చక్రాల్లాగా ఏవో జంతికలు సెగొడియాలు ఉన్నట్టయితే వచ్చినాయి అండి. చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. And please give me one like and thank you for watching.